వైసీపీ సిద్ధం ఈ ఎజెండాతో క్యాడర్ని ఉత్తేజితులను చేసి మళ్లీ అధికారంలోకి వచ్చే లక్ష్యంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమర శంఖం పూరిస్తోంది. రానున్న ఎన్నికల సమరానికి సేనలను సిద్ధం చేయడానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 27న విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం నుంచి సమర శంఖం పూరించనున్నారు. ఈ సందర్భంగా నిర్వహించనున్న భారీ బహిరంగ సభకు విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాల నుంచి భారీ ఎత్తున తరలి వెళ్లడానికి పార్టీ శ్రేణులు సన్నద్ధమవుతున్నారు. ఉత్తరాంధ్రలోని 34 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి విశాఖ జిల్లాలోని విశాఖపట్నం, భువనేశ్వర్ జాతీయ రహదారి ఆనుకుని తగరపు వలస, మూడు కోవెళ్ల ఎదురుగా ఉన్న విశాలమైన స్థలాన్ని ఇందుకోసం ఎంపిక చేశారు. భీమిలి బహిరంగ సభకు ప్రతి నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున పార్టీ శ్రేణులు తరలి వెళ్లేందుకు ఇప్పటికే సన్నద్ధమై ఆయా ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో సమావేశాలు ఏర్పాటు చేశారు. వాహనాలు ఏ విధంగా సమకూర్చనున్నది, ఎవరెవరు వెళ్లాలనేది ఇప్పటికే దిశానిర్దేశం చేశారు. అన్ని జిల్లాల నుంచి తరలి వస్తున్న దృష్ట్యా ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఏ విధంగా ఏ సమయంలో చేరుకోవాలనేది నాయకులకు తెలియజేశారు.